నమస్తే, welcome to our channel. నేను మీ శాలిని. సిఐ గారు సిఐ గారు సిఐ గారు అని అరిసిన మాజీ మంత్రి విడదల రజిని, అసలు ఎందుకు ఆమె అంత ఫైర్గా అరుస్తూ ఉంది? ఒక సిఐ గారి మీదే ఆమె అంత ఫైర్ చూపించడం ఎంతవరకు వాస్తవం? ఇదే పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్టు శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
విడదల రజిని మొన్న మేడం శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేస్తుంటే పోలీసులు ఆమె అక్కడ ఫైర్ చూపిస్తుంది. ఒక పోలీస్ ఆయన మీద సిఐ గారు సిఐ గారు అని అరవటం, అసలు ఎందుకు ఆమె అంత ఫైర్ చూపించాల్సిన అవసరం ఏముంది? దానికి కారణం ఏంటి?
ఇక్కడ విడదల రజిని ఎవరైతే ఉన్నారో మొన్న ఒక వారం రోజుల క్రితం జరిగిన ఒక అంటే అదొక ఇన్సిడెంట్ యాక్సిడెంటల్గా జరిగిందా లేకపోతే పక్కా ప్రణాళిక ప్రకారం జరిగిందా అంటే ఖచ్చితంగా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తేనే వచ్చారు. కాబట్టి అక్కడ అదైతే ఒక డ్రామాగా పక్కీలో అక్కడ జరిగింది ఏంటంటే పదే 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 సాక్షి ఛానల్లో ఒక క్లిప్ అయితే వేస్తుంది. ఈవిడ గట్టి గట్టిగా అరవటం, సిఐ గారు సిఐ గారు ఏంటిదని, మరి అక్కడ ఉన్న ఎవరికి కూడా అసలు ఏం జరుగుతుంది, ఆ సిఐ గారు ఎందుకు ఒక లేడీని ఇబ్బందికి గురి చేస్తున్నాడు అనేది మాత్రమే చూపించిన సాక్షి ఛానల్ ఈ రోజున ఒక 4 నిమిషాల 25 సెకండ్ల వీడియో ఒకటైతే రిలీజ్ అయింది. దాంట్లో ఉన్నది ఏంటి అంటే ఈవిడ అసలు ఎందుకు అరుస్తుంది, అసలు సిఐ గారు ఏం మాట్లాడుతున్నారు సుబ్బానాయుడు గారు అంటే, అక్కడ జరిగింది ఎవరైతే విడదల రజనీ అనుచరుడు శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి ఉన్నారో ఈవిడతో పాటు అక్కడ పరామర్శకు వచ్చిన ప్రదేశంలో ఈవిడ కారులో ఉన్నారనే సమాచారం పోలీసులకు అందటం, పోలీసులు హుటాహుటిన వచ్చి గుంటూరు జిల్లా నాదెళ్ల పోలీస్ స్టేషన్ సంబంధించిన ఎవరైతే పోలీసులు ఉన్నారో వాళ్ళంతా రావటం, ఈవిడ కారును అక్కడ ఆపేయటం, మరి పోలీసుల కారుని విడదల రజని కారుకు అడ్డంగా పెట్టేసి కారు వెళ్ళనీయకుండా ఈవిడ దిగింది. ఈవిడ దిగిన తర్వాత లోపల శ్రీకాంత్ రెడ్డిని ఉంచేసి ఈవిడ డోర్లు ఓపెన్ చేయనీయకుండా అడ్డుకుంటూ అరిచిన అరుపులు. అంటే ఈవిడ అరుపులు ఎలా ఉన్నాయంటే ఈవిడ చేసిన వీరంగం వినోదాన్ని కలిగించిందే తప్పించి జనాలకి ఎక్కడా కూడా ఈవిడ మీద సానుభూతి లేదు. ఎందుకంటే వీళ్ళు చేసిన తప్పులు, వీళ్ళు చేసిన దౌర్జన్యాలు, దోపిడీలు ఇవన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయంటే ఈ రోజున తరిమి తరిమి కొడుతున్నాయి. మరి ఒక దొంగని లోపల దాచిన ఈ గజ దొంగ ఈ విధంగా అరుస్తుంటే ఏ విధంగా చూడాలని ప్రజలు మాట్లాడుతున్నారు. అంటే ఒకప్పుడు మీరు ఏదైతే ఒకప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఉండి అదేవిధంగా ఒక మంత్రిగా ఉండి మరి మీరు చేసింది ఏంటి అంటే ఏం చేశారు? పల్లె జాషువా గారు పోలీస్ ఆఫీసర్గా ఉండి ఒకప్పుడు నిలువెత్తు నిదర్శనం 2,20,00,000 రూపాయల లంచం తీసుకున్నారు. మరి మీరు చేసిన అడ్డగోలు పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా ఈ రోజున శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేస్తే ఒక కోడిగుడ్లు స్కామ్ కూడా ఉంది, అంతకంటే ఇంకా కుంభకోణాలు చాలా ఉన్నాయి, ఇవన్నీ బయటకు వస్తాయి కాబట్టే శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేస్తుంటే ఈవిడ గగ్గోలు పెట్టింది, గంతులేసింది, వీరంగం చేసింది, ఇష్టానుసారంగా మాట్లాడింది అక్కడ వాళ్ళని. అంటే పదండి ఎమ్మెల్యే గారి దగ్గరకు అంటే ఎమ్మెల్యే గారి దగ్గరకు ఎందుకు వెళ్తారు? మీరు అధికారంలో ఉన్నప్పుడైతే ఎమ్మెల్యేల దగ్గరికి ఎంపీల దగ్గరకు తీసుకెళ్లేవాళ్ళు. కానీ ఈ రోజున అలా కాదు కదా. ఈ రోజున ఏంటంటే ఒక ప్రజా పరిపాలన నడుస్తుంది. మరి ఆ ప్రజాప్రతినిధులుగా ఉన్న వ్యక్తులు ఎక్కడా కూడా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా పనిచేస్తున్నారు. కాబట్టి పోలీసులు అన్యాయంగా పనిచేసిన ఒకప్పుడు మీ అందరి మీద కూడా ఈ రోజున చట్టబద్ధంగా న్యాయబద్ధంగా కేసులు నమోదయ్యి అరెస్ట్ చేయటానికి వస్తే ఒక దొంగని ఈవిడ కారులో పెట్టుకుని ఏ విధంగా కాపాడటానికి ప్రయత్నం చేసిన ఆ విషయంలోనే ఆ విధంగా గగ్గోలు పెట్టింది. కనీసం కారును కూడా సిఐ గారు ముట్టుకోకుండా చేసింది. మరి అక్కడ ఏదైతే వాళ్ళ డ్రైవర్ ఉన్నాడో అతను పదే పదే మూవ్ మూవ్ అని చెప్పేసి వెళ్ళిపోదామనే రీతిలో ఉంది తప్పించి ఎక్కడా కూడా మరి ఏం తప్పు ఉంది ఏంటి, మరి ఏ విధంగా మీరు కేసు ఫైల్ చేశారు, సరే అతనైతే మీరు తీసుకువెళ్ళండి, వెనకాల నేను కూడా వస్తాను, ఆ కేసు గురించి ఒకసారి మాట్లాడుకుందాం అని చెప్పటం ఎక్కడా చూడలేదు మనం. అంటే ఎంతసేపటికి ఒక స్త్రీగా ఒక బీసీ మహిళగా అని చెప్పేసి గతంలో ఈవిడ మాట్లాడింది ఈ విషయం గురించి. ఈ రోజున మీరు ఒక స్త్రీ అక్కడ ఈవిడే చెయ్యేసి ఆయన నెడుతుంది కానీ ఎక్కడా కూడా ఆయన ఎప్పుడు కూడా మేడం మేడం అనే మాట్లాడుతాం మనం చూసాం ఆ వీడియోలో. మరి ఇవన్నీ చూస్తూ ఉంటే ఏం జరుగుతుంది అంటే వీళ్ళందరూ కూడా రోజారెడ్డి కానివ్వండి, విడదల రజనీ కానివ్వండి, శ్యామల కానివ్వండి, వీళ్ళందరూ కూడా బయటకు వచ్చేసి మేము మహిళం, మేము వీర వనితలం, మేము ఏదో చేద్దాం అనుకుంటున్నాం, ఏదో చెయ్యాలనుకుంటున్నాం అంటే ఎక్కడ మీరు మహిళలుగా ప్రవర్తించారు? ఎక్కడ ఒక మహిళా మూర్తుల్లా మీరున్నారు? స్త్రీమూర్తికి మారు పేరుగా ఎక్కడన్నా ఉన్నారా? మరి రోజారెడ్డి గారు ఏ విధంగా భాష ఉంటుంది, మనం తిరుపతిలో చూస్తామని మాట్లాడింది. ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగా ఈవిడ వీరంగం అక్కడ వినోదాన్నే కలిగించింది ప్రజలందరికీ కూడా. మరి ఒక దొంగని మీ కారులో దాచుకుని ఏ విధంగా ఆ రోజున ఆవిడ బయట ఒక డ్రామా ప్లే చేశారు. మరి ఆ చిన్న క్లిప్పింగ్ పట్టుకొని సాక్షి ఛానల్ ఏ విధంగా దాన్ని అంటే ఇక్కడ అబద్ధం ఊరంతా తిరిగి వస్తుందంటే నిజం గడప దాటేటప్పటికి ఆ విధంగా ఉంది. ఈ రోజున మనం ఈ రోజున ఈ వీడియో రావటం అంటే అబద్ధం ఆల్రెడీ చక్కెరలో కొట్టింది, నిజం ఈ రోజున గడప దాటింది. ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగా ప్రజాప్రతినిధులుగా ఒకప్పుడు వీళ్ళంతా కూడా ఈ రోజున ఒక్కొక్కరుగా అరెస్ట్ అవుతుంటే మరి ఈ జే బ్యాచ్ ఎందుకు గగ్గోలు పెడుతుందంటే వీళ్ళు చేసిన తప్పులన్నీ బయటకు వస్తాయని. ఖచ్చితంగా చేసిన తప్పులు ఎప్పటికైనా అనుభవించి తీరాల్సిందే. తప్పులు వెంటాడుతున్నాయి, చేసిన పాపాలు మిమ్మల్ని అందరినీ కూడా పట్టి కుడిపితే ఖచ్చితంగా జైలు శిక్ష అనుభవించవలసిందే అనేది మనకి ఈ రోజున కనిపిస్తున్న విషయం.
మేడం, వాళ్ళ పార్టీ నేతలు అయితే ప్రతి ఒక్కరు అన్నమాట ఏంటంటే రజనీది తప్పు లేదు, అక్కడ సిఐది తప్పు అన్నట్టు వాళ్ళు మాట్లాడటం, వాళ్ళు విచారించడం, ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
అదే ఇప్పుడు మనం ఇప్పుడు చెప్పుకున్నది అదే, అబద్ధం ఊరంతా చక్కెరలు కొట్టొచ్చే లోపుగా గడప నిజం గడప దాట్ల ఈ రోజున వచ్చింది నిజం బయటికి. అదేంటంటే ఈవిడ ఏదైతే ఆ రోజున వీళ్ళు పార్టీకి సంబంధించిన వ్యక్తులు అందరూ మాట్లాడారో అది ఈ రోజున ఈ వీడియోనే సమాధానం. మరి ఆవిడ దాంట్లో ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, మరి సిఐ గారు ఏ విధంగా బదులిస్తున్నారు, మరి మీ కారులో ఉన్న శ్రీకాంత్ రెడ్డిని మాకు అప్పచెప్తే ఆయన మీద కేసులు ఉన్నాయి రెండు మా పోలీస్ స్టేషన్లో, ఆయన మాకు అప్పచెప్పండి, మీ దారిని మీరు వెళ్ళండి అంటే నేను వస్తాను నేను వస్తాను అంటుంది. మీతో పని లేదండి, మీరు ఒకప్పుడు ప్రజాప్రతినిధిగా ఉన్నారు, మరి మీరు ఈ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు, దయచేసి అతన్ని మాకు అప్పచెప్పండి అన్నప్పుడు మరి కారు ఓపెన్ చేసి ఎవరున్నారో చూడండి అనొచ్చు కదా. అంటే కారులో ఆ వ్యక్తి ఉన్నాడు, వాళ్ళ పక్కా సమాచారంతో వాళ్ళు వచ్చారు, అతని మీద కేసులు ఉన్నాయి, అరెస్ట్ చేయడానికి వచ్చారు. మరి ఈ రోజున ఆవిడ ప్రవర్తించిన తీరు, ఇప్పుడు ఎవరైతే వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు ఉన్నారో వాళ్ళంతా ఏ విధంగా మాట్లాడుతున్నారంటే ఏదైనా సరే ఒక నిజాన్ని మసిబూసి మారేడుకాయ చెయ్యాలి, ప్రజల్లోకి అబద్ధాన్ని తీసుకెళ్ళాలి, నిజాన్ని బయటికి రానివ్వకుండా చేద్దామనే ప్రక్రియలోనే వాళ్ళ మాటలు ఉన్నాయి అనేది ఈ రోజున మనకు తెలుస్తున్న విషయం.
ఒక టైంలో వాళ్ళ మరిది గోపి అరెస్ట్ అవుతే ఇంతగానో గగ్గోలు పెట్టలేదు. మరి ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డి అరెస్ట్ అవుతున్నాడంటే ఎందుకు ఆమె అంత ఫైర్ చూపిస్తుంది అంటే ఏం చెప్తారు మేడం?
ఇక్కడ ప్రజల్లో వస్తున్న ఆలోచన ఏంటంటే, ఈవిడ ఎందుకు ఈ విధంగా గగ్గోలు పెట్టిందంటే, ఈవిడ మొత్తం ఏదైతే చేసిందో అధికారంలో ఉన్నప్పుడు, అంటే రైతుల దగ్గర నుంచి భూమి కొనుగోలు చేసి రైతులకి ఒక రేటు, అక్కడున్న ప్రభుత్వానికి ఒక రేటు చెప్పి మధ్యలో ఈవిడ కమిషన్ కొట్టేయటం. మరి అదేవిధంగా చాలా ఇలా ఇలా ఒకటి కాదు రెండు కాదు, మరి స్టోర్ క్రషింగ్ సంబంధించి వాళ్ళ దగ్గర 2,20,00,000 రూపాయలు ఏ విధంగా అడ్డగోలుగా దోచుకున్నారు, ఇట్లాంటివి బోలెడన్ని విషయాలు వాళ్ళ మరిది దగ్గర లేవు, అవన్నీ కూడా శ్రీకాంత్ రెడ్డి దగ్గరే ఉన్నాయి పూర్తి సమాచారం అంతా. కాబట్టి వీళ్ళు చేసిన ప్రతి ఒక్క విషయం అతనికి తెలుసు కాబట్టి అతని దగ్గరున్న సమాచారం పోలీసులు ఎక్కడ లాగేసి ఈవిడ్ని కూడా పోలీస్ స్టేషన్కి పిలుస్తారని చెప్పి భయపడి కటకటాలు లెక్క పెట్టాల్సి వస్తుందని ఈ విధంగా ఆవిడ ఆ రోజు విపరీతమైన పోరాటం చేసింది. అదంతా ప్రజలకి ఆ వీరంగం వినోదాన్నే కలిగించింది. ఇదైతే మనం చెప్పుకోవచ్చు.
Thank you madam.
నమస్తే.